నమస్తే, టీ నైన్ న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ అసెంబ్లీ ఫోర్టీన్ కోస్గి నుండి దౌలతాబాద్ రాకపోకలు పూర్తిగా బంద్. గత రెండు రోజులుగా ఎగతెరపి లేని వర్షాలు కారణంగా పెరిగిన నీటి ఉధృతిని తట్టుకోలేని ముష్రిఫా తాత్కాలిక బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. ఇంకా వారం వరకు ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది.
వికారాబాద్ జిల్లా ధారూర్ మండల్ నాగారం గ్రామం మున్నూర్ రాములు అనే రైతు పొలంలో ఉన్నాం మనము. గత రెండు రోజుల నుంచి భారీ వర్షం పడడం వల్ల రాములు అనే రైతు పొలంలో భారీ వరద నీరు వచ్చి పత్తి పంట మొత్తము వరిగిపోవడం అనేది జరిగింది. ఒకసారి రాములు రైతుతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
ఇక్కడ మేము ప్రతిసారి పది పది వేలు పెట్టి ఇక్కడ కాలువ అవన్నీ సాఫ్ చేస్తుంటాము. ఈసారి కూడా చేసినాము. అనుకోకుండా అకాల వర్షాలు పడి రాత్రి వానకు చేను మొత్తం ఇట్లా అయిపోయింది. దీని గురించి నాయకులు కానీ మన అధికారులు కానీ ఎవరైనా వచ్చి చూసి దీని గురించి నష్టము ఎంత ఉందో దాని గురించి అందరూ సహకరించాలని అందరినీ కోరుతున్నాను.
ఇప్పుడు పంట చేతికొచ్చిన పంట మీ మొత్తము భూమి పాలయ్యింది, మొత్తం వరిగిపోయింది పత్తి పంట. అదేవిధంగా ప్రభుత్వాన్ని మీరు ఏ విధంగా ఆదుకోవాలని చెప్తున్నారు సార్?
ప్రభుత్వాన్ని ఇక్కడ వచ్చి చూసి అన్ని విధాలుగా చెక్ చేసుకొని వాళ్ళు ఎంత నష్టపరిహారం జరిగిందో దాన్ని కట్టియాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఎంత నష్టపరిహారం ఇవ్వాలనుకుంటున్నారు సార్? ఎన్ని ఎకరాల భూమిలో మీ పంట నష్టం పోయింది?
మాకు ఇక్కడ భూమి ఉన్నది కానీ ఇంచుమించు రెండు ఎకరాలు పోయింది. ఇప్పుడు ఆ రెండు ఎకరాలు దాన్ని అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి దాన్ని వాళ్ళ సహాయంతో ఎంత నన్నా అయితే దాన్ని చూసి ఇమ్మంటున్నాను.
Okay, thank you sir. T V nine T nine news తో ఎల్ రమేష్.